రాజన్న, మీరు తెలంగాణ కోసం పనిచేసిండ్రు, ఉద్యమంలో పనిచేసిండ్రు, అద్భుతంగా మీ పాత్రని పోషించిండ్రు. మంచిగా తెలంగాణలో, తెలంగాణ మీదనే మీకు ప్రేమ ఉందా, లేకపోతే దేశం పైన గిట్లంగా ఉందా?
దేశం మీద ఉంది. దేశం మీద ఎందుకు ఉండదురా నాయన? భారతదేశం నా కన్న తల్లి అది.
అదే, అదే, అదే అన్న, అదే అన్న. అయితే ఈ మధ్యలో మీరు ఒక పాట పాడినట్టు నేను విన్నా.
ఓకే.
ఒక్కసారి దేశం మీద గిట్లంగా మీరు పాట పాడాలని కోరుకుంటున్నాను అన్న.
ఓకే.
ఒక మంచి పాట పాడండి దేశం
రైట్. మంచి.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న, పొంగి పొర్లె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగ నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, నిజముగ నీవు జగత్ గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. ఇది భారతదేశం పైన పాట. మా దేశంలో ఇన్ని వసతులు ఉన్నాయి. జై భారత్.